Hi friends, welcome to my channel Krishnaveni 456. నేను ఈరోజు ఈ వీడియోలో గోధుమ పిండితో స్వీటు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. ఈ తయారీ విధానం చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని అరకప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు గట్టిగా ఉండాలండి. పెరుగు ఫ్రెష్గా ఉండేది తీసుకోవాలి. పుల్లగా ఉండేది తీసుకుంటే స్వీట్ తినేటప్పుడు పుల్లగా ఉంటుంది. 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. పెరుగు ఇష్టం లేకపోతే ఒక ఎగ్ కూడా తీసుకోవచ్చండి. ఈ రెండు స్పూన్తో బాగా కలుపుకోవాలి. స్మూత్గా మెత్తని పేస్ట్లా ఉండాలండి. బాగా కలిపిన తర్వాత 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండిని జల్లించి తీసుకోండి. పెరుగు గోధుమ పిండి కలుపుకుని 2 స్పూన్ల పాలపొడి వేసుకోండి. పాలపొడి లేకపోతే చిక్కటి పాలైనా తీసుకుని వేసుకోవచ్చండి. నేనైతే పాలపొడి వేస్తున్నానండి. ఒక స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకుని కలుపుకోవాలండి. పిండి గట్టిగా ఉంటే కాసి చల్లార్చిన పాలు వేసుకోవాలి, లేకపోతే అవసరం లేదండి. నేనైతే కొద్దిగా పాలు వేసుకున్నాను. మరీ గట్టిగా కలుపుకోకూడదు, సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి గట్టిగా ఉంటే ఆయిల్లో వేసేటప్పుడు ఇరిగిపోతాయండి. ఈ వీడియోలో చూపించినట్లుగా సాఫ్ట్గా కలుపుకుని మూత పెట్టుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకాన్ని రెడీ చేసుకుందారండి. ఒక గిన్నె తీసుకుని అందులో పావు కిలో బెల్లం వేసుకోవాలి. బెల్లంలో 2 గ్లాసుల వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. బెల్లం అంతా వాటర్లో ఇలా కలిసిపోవాలండి. దీన్ని వడకట్టుకోవాలి.
వేరే గిన్నె తీసుకుని అందులో వడగట్టుకోవాలి. వడగట్టుకున్న బెల్లాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలండి. అందులో ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, పాకం వస్తే చాలండి. పంచదార వేసుకున్న ఇదే పాకం వస్తే చాలండి. పాకం రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని మూత పెట్టుకోవాలి. కలిపి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి తీసుకుని ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా కలుపుకోవాలి. చపాతీ కర్ర తీసుకుని దాన్ని చపాతీలా చేసుకోవాలి. కొద్దిగా మందంగా ఉండాలండి. చేసేటప్పుడు అలా పగుళ్ళు వస్తాయండి చుట్టూ. వాటిని చేత్తో అలా నొక్కుతూ కర్రతో చపాతీ ఇలా చేసుకోవాలి. చాకు తీసుకుని నాలుగు వైపులా ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. ఎడ్జ్లు తీసివేయాలండి. దీన్ని మనకు నచ్చిన ఆకారంలో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. ఇదైతే త్వరగా అయిపోతుంది, అందుకని ఇలా కట్ చేస్తున్నాను. మీకు ఏది ఇష్టమైతే అలా కట్ చేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నాలుగు వైపులు ఎడ్జ్లు అలా సాఫ్ట్గా చేసుకోవాలండి. ముక్కలన్నీ ఇలా చేసుకోవాలి. మిగిలిన పిండి కూడా ఇలా చపాతీలా చేసుకుని దీన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను.
ఈ ముక్కలను అయితే ఈ ఆకారంలో కట్ చేశానండి. కట్ చేసుకున్న ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా హీట్ చేయకూడదు, లైట్గా హీట్ అవుతే చాలండి. ఎక్కువ హీట్ చేస్తే ముక్కలు వేసిన వెంటనే మాడిపోతాయి. తక్కువ హీట్ మీద ముక్కలు వేసుకోవాలి. మొత్తం అన్నీ ఈ విధంగా వేసుకోవాలి. వెంటనే కదపకూడదండి, వెంటనే కదిపితే విడిపోతాయి. ఒక 5 నిమిషాలు ఆగి కలుపుకోవాలి. కలిపేటప్పుడు ఎలా పడితే అలాగా కలపకూడదండి, నెమ్మదిగా కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు ఇరిగిపోతాయి. ముక్కలన్నీ నెమ్మదిగా ఇలా మాడిపోకుండా తిప్పుకోవాలి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకుని వేపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఒక్కొక్కటి వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా తిప్పుకోవాలి. ఈ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. గోధుమ పిండి బెల్లంతో చేశాను కాబట్టి ఎవరన్నా తినవచ్చండి. కావాలంటే మైదాతో కూడా చేసుకోవచ్చండి. అయితే మైదా అయితే హెల్త్కి అంత మంచిది కాదు, అందుకని గోధుమ పిండి ఎక్కువగా వాడతానండి. ఇవి వేగిపోనియండి. ఒక్కొక్కటి ఇలా తీసుకోవాలి. ఇవన్నీ తీస్తున్నాను. ఇలా తీసుకుని పంచదార పాకంలో వేసుకోవాలి. పాకం చల్లారినా పర్వాలేదండి, ఇవి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకోవాలి. అప్పుడే మెత్తగా స్మూత్గా ఉంటాయండి. ఇలా మిగిలినవి కూడా తీసుకోవాలి.
తీసుకుని పంచదార పాకంలో వేసుకోవాలి. పైకి కిందకి కలుపుకోవాలండి. పాకం వాటి మీద గరిటతో వేసుకోవాలి. మిగిలినవి కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ హీట్గా ఉందండి, కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. వేసుకుని అవి కూడా పాకంలో వేసుకుని మూత పెట్టుకోవాలి. ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత చూస్తే పాకాన్ని బాగా పీల్చుకుని మెత్తగా జ్యూసీగా సాఫ్ట్గా వచ్చాయండి. ఇవి జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.